జగన్ రామగిరి పర్యటనలో పోలీసుల వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే పైలట్, కో పైలట్లపై కేసులు నమోదు చేశారని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ఆరోపించారు. భవిష్యత్తులో జగన్కు చాపర్లు అనుమతులు లేకుండా చేయడానికి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ప్రజాదరణ ఓర్వలేకే కూటమి ఇలా వ్యవహరిస్తోందన్నారు.
మన రాప్తాడ్ కాన్స్టిట్యున్సీ రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో కురుబ లింగమయ్య లింగమయ్యను హత్య చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలని వచ్చినారు. ఆ టైంలో ఎంత బాధాకరమైన విషయం అంటే పోలీస్ యంత్రాంగం మొత్తము కూడా సత్యసాయి జిల్లా ప్రతి కాన్స్టిట్యున్సీ ఎంతమంది అయితే తరలివస్తున్నారో వాళ్ళ కార్లన్నీ కూడా ఎన్ఎస్ గేట్ దగ్గరనే అడ్డం వేసే దాంట్లోనే నిమగ్నం అయిపోయినారు. ఇక్కడ చాపర్ స్టాండ్ దగ్గర, హెలిప్యాడ్ దగ్గర కొంతమంది పోలీస్ మాత్రమే డిప్యూట్ చేయడం జరిగింది. ఆ ఒక తరుణంలో చాలామంది క్రౌడ్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన సంక్షేమ సామ్రాట్, అభివృద్ధి సామ్రాట్ కాబట్టి జనాల గుండెల్లో ఈ రోజు కూడా, ప్రజల గుండెల్లో ఈ రోజు కూడా అదే స్థానం ఆయనకు ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆయన్ని చూడాలి అని చాలా మంది తండోపతండంగా జిల్లా నలుమూల నుంచి, అనంతపూర్ ఉమ్మడి జిల్లా నలుమూల నుంచి కూడా రావడం జరిగింది. ఆ ఒక్క రష్లో పోలీస్ వ్యవస్థ అనేది వైఫల్యం చెందింది. అధికారులు కూడా ఈరోజు కామన్ మ్యాన్ని కానీ, అదేవిధంగా ఇట్లా ఎవరైతే చాపర్స్, ఎవరైతే కో పైలట్స్, పైలట్స్ ఉన్నారో వాళ్ళందరినీ బెదిరిస్తే రాబోయే రోజుల్లో ఎవరు కూడా చాపర్తో ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకోవచ్చు అనే ఒక ఏదో ఒక థింకింగ్లో.